ఆడవాళ్ళకి వచ్చే నెల నెల నెలసరి గురించి మనందరికీ తెలిసింది. ప్రకృతి సృష్టిలో ఇదొక భాగం కాబట్టి ఆ సమయంలో వీరు ఎలాంటి ఆవేదనతో ఉంటారో మనంతా వర్ణించలేనిది. అయితే వైద్యులు ఏ విధంగా తెలిపారంటే ఆ సమయంలో ఎక్కువగా ఆడవాళ్ళకి మూడ్ స్వింగ్స్ అనేది చాలా హైలో ఉంటాయని తెలియజేశారు. అయితే పూర్వీకులు పూర్వమే గమనించి ఆ ఐదు రోజుల పాటు దూరంగా ఉంచి ఎలాంటి పనులు చేయనిచ్చేవాళ్ళు కాదు. కానీ కాలాన్ని ప్రకారంగా మనం మారాల్సి వస్తుంది కాబట్టి ఆడవాళ్ళు ఈ సమయంలో కూడా విద్య అని ఉద్యోగం అని బయటికి వెళ్ళవలసి వస్తుంది. ఈ సమయంలో ఎక్కువగా రెస్ట్ తీసుకోకపోవడం వల్ల ఎలాంటి సమస్యలు ఏర్పడుతున్నాయో కొత్తగా ఒక సర్వేలో తెలియచేయడం జరిగింది. ఇదిలా ఉంటే ఆడవాళ్ళ నెలసరి ఆ సమయంలో వచ్చే మూడ్ స్వింగ్స్ గురించి బాగా గమనించిన కొంతమంది శాస్త్రవేత్తలు ఈ periods అనేవి కేవలం ఆడవాళ్ళకి మాత్రమే ఉంటాయా, మగవారికి ఉండవా అనే ఆలోచన వచ్చిందంట. దాంతో వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మంది మగవారిపై ఎన్నో పరిశోధనలు జరిపి ఆశ్చర్యపరిచే ఫలితాలు బయటపెట్టారు. ఆ నివేదిక ప్రకారం అమ్మాయిలు మాదిరిగానే మగవారికి కూడా ప్రతి నెల periods వస్తాయంట. అయితే ఆడవారికి లాగా వీళ్ళకి బ్లీడింగ్ అవ్వకపోయినా బాధ మాత్రం వేరే విధంగా పడతారంట. అయితే అబ్బాయిలకు ప్రతి నెల ఇరిటబుల్ మేల్ సిండ్రోమ్ అనేది ఒక హార్మోన్ వస్తుందని వైద్యులు చెప్తూ ఉన్నారు. అయితే పరిశోధకులు పరిశోధన చేసిన తర్వాతకి ఈ ఇరిటబుల్ మేల్ సిండ్రోమ్ వల్ల అనేక సమస్యలు వస్తాయని, ముఖ్యంగా వయసుకు వచ్చిన అబ్బాయిలకు, అదేవిధంగా ముప్పై ఏళ్ళు దాటిన వారికి ఈ సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఐఎంఎస్ కారణం వల్ల ఆడవాళ్ళలానే నెలలో మూడు నుంచి ఐదు రోజుల పాటు ఎవరితో మాట్లాడకుండా ముభావానికి ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారంట. అయితే చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా చిరాకు రావడం కానీ, రీజన్ లేకుండా ఎక్కువగా కోపం రావడం కానీ, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం ఈ విధంగా ఉంటారు. అయితే వైద్యులు మగవారు ఈ సమయంలో ఎలాంటి ఆర్గ్యుమెంట్ పెట్టుకోకపోవడం మంచిదంటున్నారు.